హలో అందరికీ, ఈరోజైతే పచ్చిమిరకాయల పప్పు మధ్యాహ్నం స్పెషల్, వేడి వేడి అన్నం, దాంట్లో కాంబినేషన్ అయితే క్యాప్ చికెన్ చేస్తున్నా. ఇక్కడైతే క్యాప్ చికెన్ కూడా పెట్టేసిన, అలాగే గ్రీన్ కలర్ రెడ్ కలర్ ఇట్లా రెండు కలిపి చేసుకున్నామంటే క్యాప్ చికెన్ చాలా టేస్ట్ ఉంటుంది. పప్పుల పొడి వేసి చేసేస్తా. ఇంకా అలాగే పచ్చిమిరపకాయల పప్పు కూడా వేసేస్తా.
చిన్నోడు ఏడుస్తున్నాడు
ఇప్పుడైతే క్యాప్ చికెన్ అయితే కట్ చేస్తున్నా.
మీ నాన్న కాదా? వాళ్ళ నాన్న కొట్టి
కడిగి కట్ చేసినామనుకో బాగుంటుంది. మళ్ళీ ఇట్లా కడగకుండా కట్ చేస్తే దీనికి ఉసుక అవి ఇవి ఉంటాయి.
ఇది కూడా
అందుకని ఒకేసారి కడిగి కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది.
నువ్వు కావాలా? లేకపోతే
నేనైతే ఇట్లా పొడవు కట్ చేస్తున్నా. ఎప్పుడు చిన్నగా కట్ చేసి చేస్తా కదా, అందుకని ఈరోజు ఇట్లా పొడవు కట్ చేస్తే పప్పు చారులకి ఇట్లా ఒకటి తీసుకొని నంచుకుంటే హైలైట్ ఉంటుంది. ఇప్పుడైతే కట్ చేస్తా. అలాగే ఇవి కట్ చేసి కొంచెం ఒక దిక్కు అన్నం కూడా ఒక దిక్కు పప్పు కూడా పెట్టేస్తాను. ముందు పప్పు ఉడుకుతుంటుంది, అంత లోపల ఇవి కూడా కట్ చేసేస్తాను.
రూపాయలు ఉంది నా దగ్గర, రూపాయలు లేదు.
క్యాప్సికన్ అయితే ఇంకా కట్ చేస్తున్నా, ఇంకా రెండు ఉన్నాయి కట్ చేసేస్తా. ఇంకా అంత లోపల అయితే బియ్యం రెండు మూడు సార్లు కడిగేసి పెట్టేసినాను. ఇవతలైతే అన్నానికి, ఇవతలైతే పప్పుకు పెట్టేసిన. అన్నానికి ఒక దిక్కు, అలాగే పప్పుకు అంటించిన రెండు ఉడికిస్తే బియ్యం కూడా కడిగి పెట్టేసిన. క్యాప్సికన్ లకైతే పప్పుల పొడి కూడా మిక్సీ పట్టి పెట్టేసినాను. ఇవి రెండు అయితే ఉడుకుతుంటే అంత లోపల అయితే క్యాప్సికన్ కూడా కట్ చేసేస్తా. అలాగే పచ్చిమిరపకాయలు దీంట్లోకి రెండు టమోటాలు అన్నీ కట్ చేసేసి ఒలిసేస్తా.
కొంచెం
పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఒకసారి అట్లనే అన్నం కూడా చూసేస్తా. అన్నం కూడా ఉడకబట్టింది. క్యాప్సికన్ కట్ చేసేసిన. ఇంకా పచ్చిమిరపకాయలు దీంట్లో పచ్చి కొత్తిమీర, కరివేపాకు, రెండు టమోటాలు వేసేసినాను. ఇప్పుడైతే కడిగేసి పెట్టేస్తా. అలాగే చింతపండు ఇప్పుడైతే పక్క పెట్టేసి దీంట్లోకి కొంచెం పసుపు వేసేస్తా. అలాగే తగినంత పసుపు. ఇంక ఇప్పుడైతే లావు ఉప్పు వేసేస్తా.
ఏ స్కూల్ వాణి నడే కదా వాణి స్కూల్ మామ.
ఉప్పు కూడా వేసేసిన. ఒక ఉడుకు ఉడికిన తర్వాత మూత పెట్టేస్తా. అయితే అన్నం అయితే ఒకసారి కలిపేస్తా.
పొద్దున్నైతే చపాతి మా పిల్లలకి టిఫిన్ అయితే, ఇంకా క్యారేజీకి కూడా చపాతి ఆలుగడ్డ కర్రీ చేసి పంపించినాను స్కూల్కి. అయితే కలిపేసి కుక్కర్కి అయితే మూత పెట్టేసా. పచ్చిమిరపకాయల పప్పు కొంచెం బ్యాలు బ్యాలు పచ్చిమిరపకాయలు తొడమ తొడమ మెత్తగా కాకుండా ఉంటే పచ్చిమిరపకాయల పప్పు బాగా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే ఉడికింది, కుక్కర్కి అయితే మూత పెట్టేస్తా. దాంట్లో బుట్ట ఉంది కదా ఇరవై, ఇంకా
ఎంత యాభై రూపాయలా? ఉన్నాయి హండ్రెడ్ రూపీస్.
పది రూపాయలు ఇచ్చి దిగు ఆటోకి.
మూసినప్పుడు మళ్ళీ ఆటోకి వస్తా. వచ్చేటప్పుడు ఆటోకి వచ్చేస్తా.
నీళ్ళు పోసుకొని మా బాటిల్కి
వద్దు, కిందకి పైకి తిరగాలంట.
నెత్తనే దూకోరా. ఇప్పుడైతే కుక్కర్కి అయితే మూత కూడా పెట్టేసినాను. అన్నం కూడా ఉడికినాక అన్నం కూడా ఉడికేసినాక అన్నం కూడా మగ్గ పెట్టేసా వంచేసి. మా బాబు పొద్దున్న స్కూల్ పోలే, స్కూల్ పాయింట్ కుట్టలేదనేసి అందుకే ఇప్పుడు కుట్టించుకొని స్కూల్కి మధ్యాహ్నం నుంచి పోతా తినేసి అన్నాడు. ఇప్పుడు అన్నం పప్పు కూడా తిన్నాడు, చపాతి నేను చేయలేదు, వాళ్ళ అవ్వల్ని ఇంట్లో వేసుకొచ్చుకొని తిని పోతున్నాడు మా బాబు. అందుకని ఇంకా స్కూల్కి పోయినారని పిల్లలకైతే ఇంకా ఆలుగడ్డ కర్రీ చపాతీ వేసేసిన. ఇంక ఇప్పుడైతే మాకు ఇది పప్పు, పచ్చిమిరపకాయల పప్పు. ఇంకైతే అన్నం అయితే ఉడకాలి, ఇంకా రెండు నిమిషాలు ఐదు నిమిషాలైనా పడుతుంది. అంత లోపల విజిల్ కూడా కుక్కర్కి అయితే ఒక మూడు విజిల్ వచ్చినాయంటే పచ్చిమిరపకాయల పప్పు కూడా రెడీ. పప్పు అయితే ఇంకొక విజిల్ వచ్చింది, ఇంకొక విజిల్ వస్తే పచ్చిమిరపకాయల పప్పు కూడా రెడీ అయిపోతుంది. అన్నం అయితే సిమ్లో పెట్టే ఉడికించినాను, ఇంకొక రెండు నిమిషాలు అయితే అన్నం కూడా ఉడికిపోతుంది. పప్పు అయితే రెడీ అయిపోయింది. పప్పు వంచి పప్పు అయితే మగ్గబెట్టేసి పప్పు అయితే అయిపోయింది, పని చేసేసినాను. అన్నం అయితే మగ్గబెట్టేసిన, అన్నం వంచేసి అన్నం అయితే వంచేసిన, అన్నం కూడా మగ్గబెట్టేసిన. ఇంకా పప్పు కూడా చల్లగైనాక రే రేమేస్తాను. అన్నం అయితే చిన్న పొయ్యి మీద మగ్గబెట్టేసిన, ఇంకా బాల పెట్టేసిన, ఎందుకంటే క్యాప్ చికెన్ కూడా తిరువాతకి వేసేద్దాం అనేసి. అంత లోపల కుక్కర్ కూడా చల్లగా అయిపోతుంది కదా. ఇంకా ఒక ఉల్లిగడ్డ అయితే తీసుకున్నా.
ఆలోచి ఆళ్ళు ఉందా?
చెప్పు ఝాన్సీ.
ఇంకా అదే మంచి లడ్డుగా తింటున్నా చెప్పు.
కర్రీనా అంటే చూడాలి కదా. ఇప్పుడైతే పెన్నం బాగా వేడైంది, తగినంత నూనె. క్యాప్ చికెన్ కదా, ఆయిల్ ఎక్కువ ఏమేమి పట్టదు. నూనె వేడయ్యే లోపల ఒక ఉల్లిగడ్డ అయితే కట్ చేస్తా, ఒకటైనా దీంట్లో సగం వేస్తా.
ఆ ఉల్లిగడ్డ అయితే నేను పచ్చిమిరపకాయల పప్పులేకి తిరువాతకు తీసుకున్నా. పచ్చిపప్పు పచ్చిమిరపకాయల పప్పులేకి తాలింపులకి అయితే ఉల్లిగడ్డ పెట్టి తిరువాత వేసినామంటే చాలా టేస్ట్ ఉంటుంది. అట్లా పచ్చిమిరపకాయలు పతలాగా పప్పు చారు చేసుకోవాలా, కాలేవ్వాలి. ఇంకైతే ఉల్లిగడ్డ వేసేస్తున్నా. కరివేపాకు, అన్నం కూడా మగ్గింది. ఇంకా అన్నం కూడా బంద్ చేసేస్తా. ఇదైతే ఒక రెండు నిమిషాలు అయితే ఉల్లిగడ్డ ఎర్రగా కావాలి దోరగా. ఇంక ఇప్పుడైతే ముందుగా కట్ చేసిన క్యాప్సికమ్ తీసుకుంటా. ఇక్కడైతే ఉన్నాయి క్యాప్సికమ్ కట్ చేసి పెట్టిన. ఇట్లా పొడుగు ఉన్నాయనుకో టేస్ట్ ఉంటుంది బాగా. ఇంక ఇప్పుడైతే వేసేస్తున్నా. ఫస్ట్ వేసేసిన. అలాగే కారం కారం అంటే ఉప్పు, కారం. క్యాప్సికన్లు అయితే కారం తక్కువనే వేసుకోవాలి. ఇట్లా రెడ్ కలర్, ఇట్లా గ్రీన్, ఆరెంజ్, ఇట్లా కాంబినేషన్ ఇట్లా కలర్ కలర్గా కానేస్తే పిల్లలు కూడా బాగా ఇష్టంగా పప్పులేకి నంచుకోవడానికైనా బాగా ఇష్టంగా తింటారు. కారం తక్కువ వేసి చేసినామంటే ఇది వంకాయ కర్రీ లాగా ఉంటుంది అనమాట. ఇట్లా పొడవు కట్ చేసినామంటే, అందుకే ఇట్లా కట్ చేసుకున్నాం అనుకో బాగా ఇష్టంగా కూడా తింటారు పిల్లలు. ఇంట్లోకి చపాతీ అయితే ఇంకా బాగుంటుంది, పప్పు చారు లేకైనా నంచుకోవడానికైనా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది కట్ చేసి వేసేసిన తాలింపు అయితే ఇంకా బాగా సిమ్లో పెట్టి ఒక పది ఒక ఐదు నిమిషాలు అట్లా మగ్గించుకుందాము. క్యాప్సికన్ అయితే మగ్గుతుంది, పచ్చిమిరపకాయల పప్పు అయితే రేమేసిన. ఇంక ఇప్పుడైతే తిరువాతకైతే స్టవ్ వెలిగించేసిన. అలాగే ఇక్కడ ఉల్లిగడ్డ, కరివేపాకు అన్నీ రెడీగా ఉన్నాయి. అదైతే కొంచెం తేమ అయినా తేమ అయినాక ఆయిల్ పోసేస్తా పప్పుకి.
తర్వాత పెట్టేసిన. ఒకసారి అయితే నూనె వేడయ్యే లోపల క్యాప్సికం కూడా కలుపుతా. ఇంకా బాగా పది నిమిషాలు అయింది. ఇట్లా నూనె బాగా బయటకు వస్తుంది కదా, ఆయిల్ కూడా తక్కువనే పడుతుంది, ఆయిల్ కూడా ఏమి ఎక్కువ పట్టదు. మనకి సిమ్లోనే పట్టి సిమ్లోనే మగ్గించుకోవాలి. క్యాప్సికం ఎక్కువ నీళ్ళు అవసరం లే, ఏం అవసరం లే. సిమ్లో పెట్టి నిదానంగా చేసుకున్నామంటే తొందరగా అవుతుంది కర్రీ కూడా ఈజీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి ఏం వేసుకోవాల్సిన, ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ నేనైతే పప్పుల పొడి మాత్రమే వేస్తాను. ఇదైతే క్యాప్సికం కూడా ఒకసారి కలిపేసిన. కలిపేసి ఇంకా ఒక పది నిమిషాలన్నా పడుతుంది. సిమ్లోనే పెట్టి మగ్గించుకోవాలి కాబట్టి. అలాగే నూనె అయితే వేడవుతుంది. ఇంకా ఉల్లిగడ్డ కూడా తరిగేస్తా తర్వాతకి. ఇంకా ఉల్లిగడ్డ అయితే తరిగేసిన. ఉల్లిగడ్డ అయితే కొంచెం దూరగా వేగాలి. ఉల్లిగడ్డ అయితే ఎర్రగా అయింది. ఇంకా జీలకర్ర ఆవాలు, అలాగే పచ్చి కరివేపాకు. ఉల్లిగడ్డ ఇట్లా దూరగా ఎగుతూనే బాగుంటుంది. ఇట్లా స్మెల్ రాకుండా, ఉల్లిగడ్డ పచ్చి వాసన రాకుండా బాగుంటుంది పప్పు కూడా. ఇదైతే ఒక రెండు నిమిషాలు అయితే తర్వాత కూడా వేగిపోతుంది. ఇంక ఇక్కడైతే పప్పు కూడా పెట్టేసినాను. తర్వాత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఒక ఉడుకు ఉడుకు వచ్చేంత వరకు ఉడికిస్తే, ఎందుకంటే పచ్చిమిరపకాయల పప్పు పప్పు చారు కాబట్టి కొంచెం ఇట్లా ఉడికించుకుంటేనే బాగా టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే తర్వాత కూడా కాగిపోయింది బాగా, ఇట్లా కాగాల. ఇప్పుడైతే వేసేసిన ఇంకా ఒక ఉడికైతే ఉడికిస్తా. ఒకసారి అయితే క్యాప్సికం కూడా చూసేద్దాము. అంత క్యాప్సికం గిరింతనే అయింది. ఇంకొక ఐదు నిమిషాలు అయితే రెడీ అయిపోతుంది క్యాప్సికం కూడా మనకి.
ఇప్పుడు చల్లగా వాతావరణం, వర్షాలు వర్షాలు పడుతుంటాయి కాబట్టి వాడవాడ మూసుకొని ఉంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇట్లా వేడివేడిగా పెడితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇట్లా ఎప్పుడెప్పుడు పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం, నైట్కి ఇట్లా వేడివేడిగా చేసుకొని ఉంటే మంచిగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకని వేడి వేడిగానే చేస్తాం మధ్యాహ్నం మధ్యాహ్నము. ఇంక ఇప్పుడైతే కలిపేసిన ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఇది కూడా రెడీ అయిపోతుంది. ఇంకా పప్పు కూడా ఐదు నిమిషాలు ఉడికేస్తుంది. ఇంకా క్యాప్సికన్ అయితే చూసేద్దాము. బాగా మగ్గిపోయింది, అట్లా నూనె బయటకు వచ్చేసింది. ఇంకా పప్పు కూడా అయితే ఒకసారి చూసేస్తా. పప్పు అయితే స్మెల్ బాగా వస్తుంది. ఇట్లా ఉడకబెట్టుకోండి, మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకుంటే చేయండి ఇట్లా పప్పు చారు, ఇంకా సూపర్ ఉంటుంది. ఇట్లా ఉత్తదైనా వేడి వేడిగా అన్నం ఇట్లా పప్పు చారు బాగా తాగొచ్చు. ఇంకా పప్పు చారు అయితే రెడీ అయిపోయింది, బంద్ చేసేసిన. ఇంక ఇదైతే క్యాప్సికన్ కూడా రెడీ అయిపోయింది. పప్పుల పొడి వేసేస్తా. మనం దండి కావాలంటే ఇంకా పప్పుల పొడి వేసుకోవచ్చు, లేదు కొంచెమే చాలంటే కొంచెం వేసుకోవచ్చు. ఎక్కువసేపు పెట్టకూడదు. పప్పుల పొడి వేసేసి ఇంకొకసారి కలిపేసిన కదా, బాగా వేడిగా అయిపోయి ఉంటుంది. ఇంకా ఇంకా వేడి వేడి పచ్చిమిరపకాయల పప్పు, క్యాప్ చికెన్ అన్నం అయితే కడుపు నిండా తినేస్తాము. ఇంకా మధ్యాహ్నం అయితే భోజనం అయిపోయింది. ఇంక ఇప్పుడైతే మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసినారు. మా పిల్లల కోసం అయితే పునుగులు వేస్తున్నాను. ఇడ్లీ పిండిలో ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, అలాగే పచ్చి అలాగే పచ్చిమిరపకాయ ఉత్త బుడ్డ విత్తనాలు మాత్రమే చట్నీ వేస్తున్నాను. ఇప్పుడు ట్యూషన్ పోతారు, పునుగులు వేసేసి వేడి వేడిగా తినేసి ట్యూషన్ పోతారు. ఇవైతే దోరగా ఎంచుతాను. నేనైతే పప్పులు టమోటా పండు ఏం వేస్తలేను, పచ్చిమిరపకాయలు బుడ్డలు చట్నీ మాత్రమే వేస్తున్నా. నేనైతే దీంట్లో పచ్చి కరివేపాకు అలాగే ఉల్లిగడ్డలు వేసేసి కలిపి పెట్టేసిన. నేను ఇడ్లీ పిండి ఇట్లా పునుగులకు వస్తుంది, అందుకని పునుగులకని ఎక్కువనే వేసింటే ఇడ్లీ పిండి కూడా పులిసిపోతేనే బాగుంటాయి పునుగులు. ఎక్కువ ఉల్లిగడ్డ పచ్చి కరివేపాకు ఉండాలి.
ఇంకా పెట్ని కూడా దింపేస్తాను. ఇప్పుడైతే బాల పెట్టేసి కొంచెం బాల వేడైనాక ఆయిల్ పోసేస్తాను. మిక్సీ పట్టే లోపల ఆయిల్ కూడా బాగా వేడైపోతుంది. ఇంకా ఆయిల్ అయితే సిమ్లో పెట్టి ఏం చేస్తాను, అంత లోపల చట్నీ కూడా మిక్సీ పట్టుకొస్తాను. బుడ్డలు పచ్చిమిర్చి మాత్రమే, కొంచెం ఉప్పు వేసేస్తా తగినంత. అలా నూనె కూడా బాగా వేడైపోయింది. ఇంకా తర్వాత కూడా వేసేసినాను. ఇంకా నూనె కూడా బాగా వేసిపోయింది. పునుగులు కూడా కలిపి పెట్టేసినాను. ఇంకా నేను ముందుగానే కోసి కట్ చేసి వేసేసిన. ఒకసారి అయితే కలిపేసి బాగా దీంట్లోకైతే ఇడ్లీ పిండి, కొంచెం చపాతి పిండి, అలాగే తగినన్ని ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, సోడా అన్నీ వేసి పెట్టేసినాను. మీకు ఇప్పుడైతే నూనె బాగా వేడైంది కదా, పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. ఇట్లా చిన్నగా వేసుకోవాలి, గట్టిగా ఉండాలి పిండి. ఇట్లా
మా కాదు, ఒక్క ఇరవై రూపాయలు మా ఒక గంట.
తిందరా పడి తిను.
లేదు లేదు పోతున్నా.
మా పాప తిన్నంటే ట్యూషన్ టైం అయింది పోతున్నా అని చెప్తుంది.
నేను తింటున్నా.
చూసారుగా, తిన్ను తిను. అట్లా
అయ్యా మా
అట్లా చిన్న చిన్నగా ఎడుచుకోవాలి దూరం దూరంగా. అప్పుడు కరం కరంగా అంటే బాగా టేస్ట్ కూడా వస్తాయి.
మా నెల్లూరు అద్దుకోరా.
ఇది నీళ్ళు అవసరం లే, అట్లా చిన్నగా వదులుకోవాలి.
ఉందో లేదో రెండు రెండు
పరు.
పది పది అప్పుడు కార్డు పెట్టుకొని వద్దు.
ఇప్పుడైతే మా పాప కూడా తింటాదంట. మా లడ్డు తినేది చూసి టేస్ట్ మా పాప కూడా తింటా అంటే పునుగులు కూడా వేసిస్తున్నాను. ఇంకా అలాగే అన్నీ కూడా తినపట్టు మళ్ళా.
నా కూడా పునుగులే, నా కూడా పునుగులు,
అలాగే చట్నీ.
పునుగులు.
పిల్లలు పోతలే కానీ టీ వాడికి వద్దు కదా ఇక.
పిల్లలు పోదాము.
పోదాం ఎప్పుడు పోవాలా? అంజలి రాదంటలే. నాకు తెలిసి అంటే
ఇప్పుడు రేపు
ఇప్పుడేలే.
కరెంటు కూడా పోయింది.
ఆఫ్ చేయాలా?
కరెంట్ అయితే పోయింది. ఇంకా ట్యూషన్కి టైం అవుతుందని పిల్లలు అయితే పునుగులు వేసినా కదా తింటున్నారు. మా ఇవాను మా ఇవాను కూడా పోతున్నాడు ట్యూషన్కి.
హాయ్ హాయ్ హాయ్.
ఇప్పుడైతే పునుగులు కూడా తింటున్నారు.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.